సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా మనకి మూడు పిహెచ్సిలు ఉన్నాయి. ఆ ప్రాథమిక కేంద్రాల్లో కూడా మన ఎంపీడీఓలకి బాధ్యత చెప్పి అక్కడ కూడా ఎక్కడ కూడా మెడిసిన్స్ కొరత లేకుండా, డాక్టర్ల కొరత లేకుండా, సిబ్బంది కొరత లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎమర్జెన్సీ కేసెస్ ఇమ్మీడియట్గా మేము కూడా రెస్పాండ్ అయ్యి ఇతరుల్ని అలర్ట్ చేసే విధంగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ ఎస్ఓపి అంటాం. అది కూడా ఇప్పుడే సబ్ కలెక్టర్ గారితో నేను మాట్లాడినప్పుడు ఒక వారం రోజుల ముందు ముందు ఎటువంటి గ్రీవెన్సెస్ వస్తున్నాయో చూసి దాని తర్వాత మేము ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ అందరికీ ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలపైన కూడా ఇమీడియట్గా స్పందించే విధంగా డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేసే విధంగా ఆ ప్రక్రియ కూడా తీసుకొస్తాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఎక్కువగా నమోదయ్యేది నా దృష్టికి వచ్చింది మన మున్సిపాలిటీ నుంచి. సో తెనాలి మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం గురించి కానివ్వండి, ఎక్కడైనా వీధి దీపాలు సరిగ్గా పనిచేయకపోవడం కానివ్వండి, లేదా అక్కడ కొన్ని ఇబ్బందులు, ఉదాహరణకి ఆ రోజు చెత్త సేకరణకి ఎవరైనా రాలేదనో, లేకపోతే సిబ్బంది సరిగ్గా కాలువల పూడిక తీయడం లేదనో, అక్కడున్న రోడ్ల పరిస్థితి ఏమైనా ఇబ్బందికరమైన విషయం ఉంటే వాటి గురించి కూడా ప్రస్తావించవచ్చు. మున్సిపాలిటీ నుంచి అందించే రెగ్యులర్ సర్వీసెస్ కాకుండా మీకు ప్రతిరోజు ఎదురయ్యే సమస్యల గురించి మాత్రం దయచేసి మీరు ఈ వాట్సాప్ నంబర్ వాడండి. ఎందుకంటే మున్సిపాలిటీలో కూడా రెవెన్యూ ఉంటుంది, మున్సిపాలిటీలో కూడా ఇతర సమస్యలు ఉంటాయి. అవి కాకుండా సిబ్బంది కొరత ఉన్న చోట కొన్ని సమస్యలు ఉండొచ్చు, వాటిని కూడా అధిగమించే విధంగా మేము ఒక కార్యక్రమం తీసుకొస్తాం. వీటితో పాటు మీ అందరికీ తెలుసు, ఆరోగ్య శాఖతో పాటు ప్రధానంగా రైతాంగం మన దగ్గర కొల్లిపర మండలంలో, తెనాలి మండలంలో బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా వ్యవసాయ శాఖ నుంచి ఏడీ అగ్రికల్చర్ గారు ఈ గ్రూప్లో ఉంటారు. రైతాంగం ఏమైనా సమస్యలు ఎదుర్కొంటే వాటి గురించి కూడా తక్షణమే స్పందించే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా హౌసింగ్ శాఖ నుంచి ఈఈ గారు ఉంటారు. ఎందుకంటే ఈ రెండు ప్రభుత్వ కాలనీలు ప్రధా అతిపెద్ద కాలనీలు ఏదైతే ఏర్పాటు చేశామో అక్కడ చాలా అవకతవకలు జరిగినాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలామంది లబ్ధిదారులు ఈరోజు వాస్తవ పరిస్థితులు తెలుసుకుని చాలా బాధతో ఉన్నారు. వాళ్ళకి ఏదో విధంగా ధైర్యం నింపే విధంగా రాబోయే రోజుల్లో మార్చి మాసానికల్లా కొంతవరకు ప్రోగ్రెస్ చూపించి వాళ్ళకి ఆ ఇల్లు అప్పచెప్పే విధంగా మేము కూడా కొన్ని చర్యలు తీసుకుని వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చూసుకునే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. ఇదేదో ఒక టెక్నికల్గా ఏర్పాటు చేసి తూతు మంత్రంగా చేసిన ప్రక్రియ కాదు ఇది. ఎంతో బాధ్యతతోటి మీ అందరం కూడా సమిష్టిగా ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యకి ప్రతి ఒక్కరూ మా వంతు మేము సహాయం అందించే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాం మొట్టమొదటిసారి. ఎందుకంటే నేను ఇందాక అన్నట్టు ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం ఆ డిపార్ట్మెంట్కే పరిమితం అయితే ఒక్కొక్క సందర్భంలో అదంత ఈజీ కాదు. అంతిమంగా సామాన్య ప్రజలు పాపం వాళ్ళు పది చోట్ల తిరగలేరు. సో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం మా వంతు మేము ఈ సమస్య పరిష్కారం కోసం ఎప్పటికప్పుడు ముందుకు వచ్చి ఈ వాట్సాప్ నంబర్ ద్వారా చేయాల్సిన అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మేము చేస్తాం. ముఖ్యంగా ఈ నంబర్ ద్వారా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే క్విక్ రెస్పాన్స్ టీమ్ ఫామ్ అవుతాం. అంటే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం, మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉంటాం. కాబట్టి ఇమీడియట్గా మీకు రెస్పాన్స్ వచ్చే విధంగా ఖచ్చితంగా అధికార యంత్రాంగం కదిలి వస్తుంది. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా నేను నాకు అన్నట్టు మున్సిపాలిటీలో చెత్త సేకరణ, పారిశుద్ధ్యం, రోడ్ల సమస్య, వీధి దీపాలు, వీటితో పాటు మీకు మంచినీటి సమస్య. కొన్ని కాలనీల్లో ఈ రోజుకి కూడా పైప్ లైన్లు పగిలిపోయి అందించలేకపోతున్నాం, ఒక ట్యాంకర్స్ పంపిస్తున్నాం. ఎక్కడైతే అటువంటి సమస్య ఉందో అది కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి, ఇమీడియట్గా దానికి రెస్పాండ్ అవుతాం అనే విషయాన్ని మీకు చెప్తున్నాను.